చదువుతుంది Bhagavad-Gita యథాతథం 10వ అధ్యాయం 39వ శ్లోకం. యచ్చాపి సర్వభూతానాం
యచ్చాపి సర్వభూతానాం
బీజం తదహమర్జున
బీజం తదహమర్జున
నతదస్తి వినా యస్య
నతదస్తి వినా యస్య
మయా భూతం చరాచరం చరాచరం మయా భూతం చరాచరం.
మయా భూతం చరాచరం మయా భూతం చరాచరం.
భావము భాష్యం ఇచ్చిన అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి Srila Prabhupada. Srila Prabhupada కి జై.
జై.
ఇంకను ఓ అర్జున, సర్వజీవులకు జన్మకారకమైన బీజమును నేను. స్థావర జంగములైన వస్తువులలో నేను లేకుండా ఏదైనా స్థితిని కలిగి ఉండలేదు. భాష్యము. ప్రతి దానికి ఒక కారణముండును. ఆ కారణము లేదా బీజము శ్రీకృష్ణుడే. శ్రీకృష్ణుని శక్తి లేకుండా ఏదైనా స్థితిని కలిగి ఉండజాలదు. కనుకనే అతడు సర్వశక్తివంతుడని చెప్పబడుతున్నాడు. అతని శక్తి లేకుండా స్థావరములు గాని జంగములు గాని ఏవి మనుగడను కలిగి ఉండలేదు. కనుకనే శ్రీకృష్ణుని శక్తిపై ఆధారపడినదిగా గోచరించినది మాయ లేనటువంటిదిగా పిలువబడును. కనుకనే శ్రీకృష్ణుని శక్తిపై ఆధారపడినదిగా గోచరించినది మాయ లేనటువంటిదిగా పిలువబడుతుంది. Hare Krishna. ఇక్కడ కృష్ణుడు భగవద్విభూతి యోగం, ఈ యొక్క అధ్యాయం పేరు భగవద్విభూతి యోగం, భగవంతుని యొక్క శక్తులు గురించి ఇక్కడ వివరించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ అర్జునుడికి చెప్తున్నాడు కృష్ణుడు, సర్వ జీవులకు జన్మకారకమైన బీజము నేను. అంటే అందరికీ మూలం ఎవరు? కృష్ణుడు. అందరి ప్రపంచంలో ఉన్న సరాసర జీవులు అన్నిటికీ కూడా కృష్ణుడే మూలము. కృష్ణుని ద్వారా, కృష్ణుని నుండే అందరికీ ఈ జ్ఞానం, ఈ యొక్క జన్మ అనేది జరుగుతుందని. స్థావర జంగములైన వస్తువుల్లో నేను లేకుండా ఏదైనా స్థితిని కలిగి ఉండలేదు. చూడండి, ఈ ప్రపంచంలో ఎంతమంది జీవులు ఉన్నారో వాళ్ళందరి హృదయంలో పరమాత్మ ఉన్నారు, భగవంతుడు పరమాత్మ. తర్వాత ప్రతి ఒక్క కణకణంలో, ఇప్పుడు మీరు చూడండి, ఈ ఇంత ప్లేస్లోనే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చేతులు ఇంత ప్లేస్ అన్ని కొన్ని వేల కోట్ల కణాలు ఉంటాయి. అవన్నీతో కూడా పరమాత్మ ఉన్నారు భగవంతుడు. ప్రతి ఒక్క అణువణువులో కూడా పరమాత్మ ఉన్నారు. పరమాత్మ యొక్క అస్తిత్వం లేకుండా అసలు సృష్టి అనేటువంటి లేదనేది. స్థావర జంగం, స్థావరం అంటే ఒకటే చోట ఉండేవి, జంగం అంటే తిరిగేవి. సో ఆ విధంగా అవి అన్నిట్లో కూడా భగవంతుని యొక్క అస్తిత్వం భగవంతుని లేకుండా అసలు అస్తిత్వం అనేటువంటి దేనికి లేదని అర్థమవుతుంది. అది ఈ సృష్టి జరిగినప్పుడు బ్రహ్మ ఏదైతే సృష్టి చేసేటప్పుడు అనంతమైనటువంటి జీవరాశిని ఈ యొక్క పదార్థాన్ని అన్ని సృష్టించారు. అవన్నీ కూడా కృష్ణుడే ఇస్తాడు. ప్రధాన అంటారు వాటిని. భూమి, అగ్ని, వాయువు, తర్వాత రకరకాలైనటువంటి పదార్థాలు, ఇవన్నీ కూడా వాటి తయారు చేసే శక్తిని భగవంతుడే ఇస్తాడు. కాబట్టి ఇవన్నీ సృష్టి చేసిన తర్వాత కూడా జీవులున్నా కూడా వాటిలో కొన్ని చలనం ఇవన్నీ కావాలంటే పరమాత్మ ఉండాలి. మళ్ళీ ప్రతి ఒక్కరి హృదయంలో పరమాత్మగా భగవంతుడు వెళ్తారు. అప్పుడు మనకు నిర్దేశం అనేటువంటిది కలుగుతుంది అనేది. ఈ జీవి ఏ విధంగా ప్రవర్తించాలంటే పరమాత్మ మన హృదయం నుంచి మన గైడ్ చేస్తూ ఉంటారు. సో ఎవరైతే హృదయం పవిత్రమవుతుందో వాళ్ళు భగవంతుని యొక్క వాక్కు వినగలుగుతారు. ఆ రకంగా వాళ్ళ జీవితాన్ని పవిత్రం చేసుకోగలుగుతారు. మనం చూడచ్చు, ఇప్పుడు గోత్రం అంటారు కదా, అది గోత్రం అంటారు. గోత్రం ఈ గోత్రం, భాగీరథి గోత్రం, తర్వాత గౌతమ గోత్రము, భరద్వాజ గోత్రము, భృగు గోత్రము. గోత్రం అంటే వాళ్ళ మూలం అన్నది, అక్కడి నుంచి వస్తుంది అన్నట్టు. ఇప్పుడు గౌతమ గోత్రం అంటే గౌతమ మహర్షి నుంచి వచ్చినటువంటి వంశం అన్నట్టు. అట్లా మనందరి అచ్యుత గోత్రం, వైష్ణవులందరికీ ఏంటంటే అచ్యుత గోత్రం అంటే ప్రపంచంలో అందరికీ కూడా అచ్యుత గోత్రం. ఎందుకంటే అందరికీ అన్ని మనందరి తండ్రి ఎవరు? కృష్ణుడు. అందుకే అచ్యుత గోత్రం, పర్మనెంట్గా, ఎటర్నల్గా, శాశ్వతంగా. ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణము లేదా బీజము శ్రీకృష్ణుడే. సర్వకారణ కారణం అంటారు భగవంతుడు కృష్ణుడు. ప్రపంచంలో అన్ని కారణాలకు పరమ కారణాలు కృష్ణుడే. ఈ ప్రపంచం యొక్క సృష్టి జరగడానికి కూడా కారణం ఆయన. ఆయన యొక్క డిజైర్ లేకుండా, ఆయన యొక్క ఉద్దేశం లేకుండా ఏది జరగదు అన్నట్టు. భగవంతుని యొక్క పర్మిషన్ లేకుండా, భగవంతుని యొక్క కోరిక లేకుండా ఏది జరగదు. అందుకే అన్నిటికీ ఆయన మూల కారణం, సర్వకారణాల కారణం. అయితే శ్రీకృష్ణునిపై భగవంతుని మీద ఆధారపడింది భగవంతుడు. శాస్త్రవేత్తలు చెప్తారు, మేము భగవంతుని మీద ఏం ఆధారపడట్లేదు, భగవంతుని వాళ్ళు లేడు యాక్చువల్లీ అని వాళ్ళు మూర్ఖంగా వాదిస్తూ ఉంటారు. అసలు భగవంతుడు లేడు అన్న పదంలోనే భగవంతుడు ఉన్నాడు. ఏదో భగవంతుడు లేడు అంటున్నారు స్టేట్మెంట్ చెప్తుంది, దాంట్లోనే ఆ లైన్లోనే భగవంతుడు ఉంది. భగవంతుని యొక్క అస్తిత్వం లేదు వాళ్ళు మూర్ఖంగా వాదిస్తారు అన్నట్టు, మూర్ఖంగా. ఇప్పుడు చూడండి, వాళ్ళ ఉదాహరణ చెప్తారు, బిగ్ బ్యాంగ్ థియరీ అని ఒక థియరీ చెప్తారు అన్నమాట. వాళ్ళు. అంటే ప్రపంచం అంతా అంటే ఎట్లా ఏర్పడింది, ఈ సృష్టి ఎలా జరిగింది అంటే వాళ్ళు ఇచ్చే సమాధానం ఏంటిదంటే, ఒక పెద్ద విస్ఫోటనం జరిగింది, ఒక పెద్ద బాంబు పేలిపోయింది మొత్తం, ఇదంతా సృష్టి ఏర్పడింది, ఇదంతా ఏర్పడింది. ఇంత మంచి నదులు, ఇంత మంచి కొండలు, ఇంత మంచి జీవులు, మనం కూడా ఎంతో మేధస్సును కలిగి ఉన్న మనుషులు జస్ట్ పేలుడుతూ ఉన్నాం. ఇప్పుడు మన ముందు టెంపుల్ ముందర గ్రౌండ్ ఉంది, అది గ్రౌండ్. ఆ గ్రౌండ్లో బాంబు వేసాం అనుకోండి, ఇటువంటి మందిరం వస్తుంది, ఇంకోటి ఉన్న మందిరం పోతుంది, అవునా కదా? అయితే మరి ఈ యొక్క బిగ్ బ్యాంగ్కి మనం ఎట్లా నమ్ముతాం? ఒక విస్ఫోటనం ద్వారా ఇంత అందమైన సృష్టి జరిగిందంటే అది ఎలా సాధ్యమవుతుంది? అది నిజమైతే ఇది కూడా నిజం కావాలి కదా మరి. అది నిజమైనప్పుడు విస్ఫోటనం అది విస్ఫోటనం జరిగితే మనము అంత మంచి సృష్టి వచ్చినప్పుడు మనకి ఇక్కడ కూడా బాంబు వేసినప్పుడు ఒక మంచి మందిరం రావాలి. మరి జస్ట్ ఇంతగానం ఎనర్జీ పెట్టడం ఎందుకు, ఇంజనీరింగ్ మ్యాప్ వేయడం ఎందుకు, ఇంతమంది లేబర్ని పెట్టడం ఎందుకు, ఇంత మెటీరియల్ కొనడం ఎందుకు? జస్ట్ అందరు బాంబులు వేసుకుంటే సరిపోతుంది. ఇల్లు కావాలనుకున్నా కూడా ఒక బాంబు వేస్తే సరిపోతుంది, అవునా కదా? మందిరం కన్స్ట్రక్షన్ చేసేకుంటే ఒక బాంబు వేస్తే సరిపోతుంది, ఒక మందిరం వచ్చేస్తుంది. అట్లయితే బాగుండు, బిగ్ బ్యాంగ్ థియరీ సక్సెస్ అయితే బాగుండు, టైం వేస్ట్ కాకుండా ఉంటే.
టైం వేస్ట్ కాకుండా
ఇంత ఎనర్జీ ఎందుకు వేస్ట్ చేస్తారు? ఇన్ని ఫ్యాక్టరీలు ఎందుకు, ఇన్ని సిమెంట్ తయారు చేయడానికి, ఐరన్ తయారు చేయడానికి, ఇన్ని స్టీల్ ప్లాంట్ ఎందుకు, మనం వేసుకోవడానికి బట్టలకు ఎన్ని మిల్లులు ఎందుకు, ఇంత మంచి పంటలు పండించడం ఎందుకు? జస్ట్ ఎక్కడ పడితే అక్కడ బాంబులు వేసేస్తే అవే వస్తాయి. అంటే వాళ్ళ తీరు మీద మీద పడతాను అంటే దాంట్లో లాజిక్ లేదన్నట్టు. కనీసం ఒక చిన్న పిల్లవాడు కూడా అర్థం చేసుకుంటున్నట్టు ఆ విషయాన్ని. అంత పోలీస్ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, అంత మూర్ఖత్వంతో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు భగవంతుని పట్ల శ్రద్ధ, ఆసక్తి లేదు, భగవంతుని పట్ల గౌరవం లేదు, ప్రేమ లేదు. కాబట్టి వాళ్ళకు ఈ యొక్క మాయా భౌతిక జ్ఞానం, వాళ్ళ యొక్క జ్ఞానం ఏదైతే భౌతికమైన జ్ఞానం ఉందో అది మాయ చేత ఆవరించబడి ఉంటుంది. మాయ చేత ఆవరించబడడం అంటే ఏంటిది? మాయ అంటే ఒక సపరేట్గా పర్సన్, ఒక భూతం కాదన్నది. మన మీద ఆవరించ, ఓ ఇది మంత్రం వేసేది దీని మీద మాయ పని చేస్తుంది, అలా కాదన్నది. మాయ అంటే భగవంతుని పట్ల విముఖతగా ఉండడం, అర్థమవుతుంది. మనం సొంతంగా భోగించాలనుకోవడం, మనం సొంతంగా నియంత్రించాలనుకోవడం, అందరినీ మనం నియంత్రించాలనుకుంటాం, అందరినీ భోగించాలనుకుంటాం. ఇది గ్రేట్ మిస్టేక్. అది మాయ. మనం నియంత్రించే వాళ్ళం కాదు, మనం భోగించే వాళ్ళం కాదు, మనం కృష్ణుని యొక్క సేవలో ఉండేవాళ్ళం, కృష్ణుని చేత నియంత్రించబడే వాళ్ళం. మనం ఎంత కృష్ణుని నియంత్రణలోకి వెళ్తే అంత ఈ యొక్క భౌతిక ప్రకృతి యొక్క బంధనాల నుంచి బయటకు వస్తాం. ఇప్పుడు మనం సొంతంగా మనం అందరూ నియంత్రించాలనుకుంటున్నాం. అంటే ఈ యొక్క అహంకార భావం ఏదైతే ఉందో, కామక్రోధ లోభమోహాలు మనం భోగించాలనుకుంటున్నాం కాబట్టి ఇది మన మీద ప్రభావం చూపిస్తుంది. ఎప్పుడైతే మళ్ళీ మనం కృష్ణుని యొక్క సేవలో నిమగ్నం అవుతామో అప్పుడు నిజమైన స్వతంత్రం మనకు లభిస్తుంది, నిజమైన ఆనందం మనం పొందగలుగుతాం. అప్పటి వరకు మనం ఆనందం పొందలేము. కృష్ణుని పరమాత్మగా ప్రతి ఒక్కరి హృదయంలో ఉండి అందరికీ గైడ్ చేస్తున్నారు, కానీ ఎవరు వినట్లేదు భగవంతుడి మాట. ఎప్పుడు నా వైపు తిరుగుతానని భగవంతుడు వెయిట్ చేస్తాను. అదే Bhagavad-Gita లో ఒక చోట ఉదాహరణ చెప్తారు. ఒక చెట్టు పైన రెండు చిలుకలు ఉన్నాయి. ఒక చిలుక ఏంటంటే ఎప్పుడు పండుని కొడుకుతూ భోగించాలనుకుంటుంది. ఇంకొక చిలుక ఏంటంటే ఇది వెయిట్ చేస్తూ ఉంటుంది, ఈ వ్యక్తి ఎప్పుడు ఈ యొక్క జీవు అంటే ఇంకొక చిలుక వచ్చేసి పరమాత్మ అనేది, ఇంకొక చిలుక జీవుడు అన్నది. ఆ జీవు ఏంటంటే ఎప్పుడు చూసినా భోగించాలని ప్రయత్నం చేస్తుంది, ఆ పండ్లు ఇవి అవి దీనికోసం. కానీ పరమాత్మగా ఇంకో చిలుక ఏం చేస్తుందంటే ఈ వ్యక్తి ఎప్పుడు నా వైపు తిరుగుతాడని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఒక్కసారి మనం భగవంతుని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడం స్టార్ట్ చేస్తే భగవంతుడు అన్ని మార్గాలు, అన్ని జ్ఞానము, బుద్ధి, శక్తి అన్ని ఇస్తాడని అర్థమవుతుంది. భగవంతుడు మనకు కావాల్సిన సర్వశక్తిని ఇస్తాడు. మనదే లేట్ అన్నట్టు, మనమే లేట్ చేస్తుంది. భగవంతుని కృప పొందాలంటే మనం ఈ యొక్క Bhagavad-Gita, Bhagavatam, ఈ జ్ఞానం మనం తెలుసుకోవాలి, భగవంతుని నామం జపించాలి.
ప్రతి ఒక్క చోట పరమాత్మను చెప్తున్నాం, మనం పరమాత్మను దర్శించలేకపోతున్నాం. అవును కదా? ప్రతి చోట పరమాత్మను దర్శిస్తాం. ప్రతి చోట పరమాత్మను దర్శించి ఎవరి మీద కోపం రాదు మనకు, వస్తుందా? ఎందుకంటే ఒక ఎవరైనా చెంప మీద కొట్టారనుకోండి, మనం ఏం చేస్తాం? రెండు చెంపలు కొడతాం. అవునా కదా? రెండు చెంపలు రాస్తారు. ఎందుకంటే కోపం. నేను నేనంటే ఈ శరీరాన్ని మనం అనుకుంటాం, నా శరీరాన్ని అనుకో, నన్ను కొట్టినావు అంటావు. ఈ శరీరాన్ని కొట్టినావని నువ్వు అనవు, నన్ను ఎందుకు కొట్టినావు అని అంటావు. అవునా కదా? ఎందుకంటే మనం సంపూర్ణంగా దేహాత్మ బుద్ధిలో ఉన్నాం మనం. అవంతి బ్రాహ్మణ అని Bhagavatamlo ఒక భక్తుని యొక్క చరిత్ర వస్తుంది. అక్కడ ఆయన అంత సన్యాసం తీసుకుంటారు. తీసుకొని వెళ్తూ ఉంటే ఆయన అన్నిటి పట్ల ఆసక్తి పోతుంది ఆయనకు. అందరు కొడుతూ ఉంటారు, ఆయన పైన ఉమ్మేస్తూ ఉంటారు. తర్వాత ఆయన పైన ఆయన ఏదైతే అన్నం ఆయన కూడా ఏం రియాక్షన్ ఇవ్వరు. ఆయన ఒకరోజు ఆయన నదిలోకి స్నానం చేయడానికి వెళ్తారు, ఆయన బట్టలు మొత్తం తీసుకెళ్తారు, చింపేసి మళ్ళీ అక్కడ పెడతారు. తర్వాత మళ్ళీ ఒకసారి ఆయన ప్రసాదం తీసుకుంటూ ఉంటారు. అంటే ప్రసాదం తీసుకుని సన్యాసి ఆయన ప్రసాదం తీసుకుంటే పిల్లలు ఎవరో వచ్చి వాటర్ పాస్ మూత్రం పోస్తారు ప్రసాదం. అయినా కూడా కించిత్తు కూడా ఆయన స్పందించడం అది. ఆయన కోపము, ఈ భౌతిక వికారాలు ఏమి కలగవు ఆయన లోపల. ఎందుకు అంత అంత అంటే ఆయన పిచ్చోడని ఉండాలి, లేకపోతే మహాభాగవతుడు అని ఉండాలి. పిచ్చోడేం పట్టించుకోడు, మహాభాగవతుడు. మహాభాగవతుడు ఏంటంటే ఆయన సంపూర్ణమైన సాక్షాత్కారం కలిగి ఉంటాడు. అంటే భగవంతుడు నాకు ఏదైనా ఇది కలుగుతుంది, భక్తుడు ఎలా భావిస్తాడంటే చాలా జాగ్రత్త ఉంది. భక్తుడు ఏం భావిస్తాడంటే ఏదైనా పరిస్థితి మనకు కలుగుతుంది, జీవితంలో వస్తుంది అంటే అది నాకు పూర్వజన్మ వల్ల కర్మ వల్ల ఎంతో జరగాల్సింది, భగవంతుడు నాకు ఇంతలో తీసేస్తున్నాడు అని అనుకుంటారు. అర్థమవుతుంది. తర్వాత ఇంకోటి, భగవంతుడు నాకు ఈ భౌతిక ప్రపంచం పట్ల నాకు ఆసక్తి తీసేయాలనుకుంటున్నాడు అనే ఉద్దేశంతో కూడా ఆయన చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా Krishna చైతన్యంతో ఆలోచిస్తారు అనుకుంటారు. మళ్ళీ ఈ అవంతి బ్రాహ్మణుడు ఎందుకు అంత శక్తి ఎట్లా వచ్చింది నేను అనుకోరని అంటే మనం ఊరుకుంటామా? ఎవరు ఊరుకోరు, ఎవరు ఊరుకోరని మనం వింటాము. ఇప్పుడు మరి ప్రవచనం ఇస్తున్నాము, కానీ అక్కడ నిజంగా మనకు అటువంటి పరిస్థితులు వస్తే మనం ఊరుకో. ఎందుకు అంత అంత ఆధ్యాత్మిక శక్తి ఎలా కలిగింది? ఒక చెప్తున్న నిరంతరం భగవంతుని యొక్క స్మరణ చేస్తాడు. భగవంతుని యొక్క పాద స్మరణ నిరంతరం, మరి స్మరణ నిరంతరం, భగవంతుని యొక్క పాదాలని నిరంతరం స్మరణ చేస్తాడు. ఒక్క క్షణం కూడా మర్చిపోలేదు అసలు. ఒక్క క్షణం కూడా భగవంతుని యొక్క పాదాల యొక్క స్మరణ, భగవంతుని యొక్క లీలల స్మరణ చేయడం అని మర్చిపోలేదు. అది జీవితంలో విజయానికి రహస్యం.
ఎన్లైటన్.
ఎన్లైటన్మెంట్ అంటే కృష్ణుని యొక్క సేవకులను రియలైజ్ అవ్వడం.
ఎన్లైటన్మెంట్ అంటే ఇది. ఎన్లైటన్మెంట్ అంటే ఏదో లైట్ ఉండడం కాదు, అంటే ఏదో మనం రియలైజేషన్ పొంది ఏదో అట్లా ఉండడం కాదు. Enlightenment means we are servant of Krishna అని రియలైజ్ అవ్వడం, ఆ సాక్షాత్ కంప్లీట్ రియలైజేషన్. మనం ఈ శరీరం కాదు ఆత్మ, ఆత్మ యొక్క సర్వీస్ కృష్ణ యొక్క సేవలో ఉండడం అన్న విషయాన్ని అర్థం చేసుకోవడం, అదే ఎన్లైటన్మెంట్. అప్పుడే రియల్ స్పిరిచువల్ లైఫ్ స్టార్ట్ అవుతుంది. బయట చాలా మంది మనకు చాలా విషయాలు చెప్తున్నామంటే ఇప్పుడు ఎంతో మంది మెడిటేషన్స్ చేయడం, మెడిటేషన్ చేస్తూ ఉంటారు, మనం శాంతి పీస్ పొందడం, ఏదో దీప ఏదో లైట్ వచ్చేస్తే మనం ఎన్లైటన్మెంట్ అయితే రకరకాలుగా చెప్తూ ఉంటారు మనం. కానీ యాక్చువల్గా ఈ యొక్క భక్తి యోగ ఏదైతే ఉందో మన ఆత్మ గురించి ఎవరికి తెలియదు అన్నట్టు. ఈ ఆత్మ ఏంటిది, దాని యొక్క క్వాలిటీస్ ఏంటిది, దాని యొక్క నేచర్ ఏంటిది, తర్వాత అది ఏం చేస్తుంది, ఎవరికి ఐడియా లేదు. అందుకని రకరకాల వర్డ్ జగ్లర్ యూజ్ చేస్తారు అన్నట్టు. అది ఏదైనా వస్తుంది. కానీ యాక్చువల్ రియాలిటీ ఏంటిది, మనం ఎందుకు ఇక్కడికి వచ్చాం, ఎందుకు ఈ సఫరింగ్ అనుభవిస్తున్నాం, ఎలా రియలైజ్ అవ్వాలి, ఆ సాక్షాత్కారం పొందిన స్థితి ఎలాగుంటుంది, వీటికి సంబంధించిన జ్ఞానం ఎవరి దగ్గర లేదు. ఇప్పుడు చెప్తున్న ఎన్లైటన్మెంట్ మీన్స్ what అని వాళ్ళకి అడగాలి, ఏంటిది ఎన్లైటన్మెంట్? ఒక్కొక్కరు ఒక్కొక్కటి అనుకుంటారు వాళ్ళ సొంతం. కానీ శాస్త్రం ఏం చెప్తుంది, భగవంతుడు ఏం చెప్తున్నాడు, భగవంతుడు ఇచ్చిన జ్ఞానం, భగవంతుడు శాస్త్రంలో ఇచ్చిన దాని ప్రకారం మనం వెళ్తాం. అదే భగవంతుడు చెప్తుంది ఎన్లైటన్మెంట్ మీన్స్ సెల్ఫ్ రియలైజేషన్. ఆత్మ సాక్షాత్కారం అంటే మనం ఎవరం, సెల్ఫ్ ఎవరు, భగవంతుడు ఎవరు, భగవంతుడు నాకు సంబంధం ఏంటి తెలుసుకోవాలి. సంబంధ అభిధేయ ప్రయోజనం తెలుసుకుంటే అప్పుడు మనకు మన జీవితం యొక్క విలువ మనకు అర్థమవుతుంది. లేకపోతే ఏదో వెళ్తాం, జంతువులు బతుకు ఎన్నో గొర్రెలు కూడా బతుకుతున్నాం, తింటున్నాం, ఆహార నిద్ర భయం అవుతుంది, ఎంతో బతికేస్తున్నాం, కానీ లైఫ్ యొక్క పర్పస్ మిస్ అయిపోతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నామంని చాలా తీవ్రంగా తీసుకోవాలి. శాస్త్రాన్ని చదవడం, Prabhupada వారు ఇచ్చినటువంటి ఈ శాస్త్రం ఏదైతే ఉందో Bhagavad-Gita, Bhagavatam శాస్త్రాన్ని కూడా చాలా క్షుణ్ణంగా చదవాలని. వెళ్ళేటప్పుడు ఈ యొక్క Bhagavatam ఉంటుంది, Srimad Bhagavatam 12 స్కందాలు 18 సెట్ ఉంటుంది మనకు. అందులో ఎంత అమూల్యమైన జ్ఞానం ఉందంటే ఒక వ్యక్తి ఈ యొక్క జ్ఞానం విన్న వెంటనే మొదలు పెట్టకపోతే తెలిసి విషం తాగడంతో సమానం అర్థమవుతుంది. మనకు తెలిసి భౌతికమైన విషయాలు మనం పంపిస్తున్నాం అంటే ఇప్పటివరకు ఇన్ని రోజులు తెలియలేదు ఓకే, మనకు తెలిసిన తర్వాత కూడా మనం ఈ జ్ఞానం తీసుకొని లైఫ్లో ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేయకపోతే మనకంటే మూర్ఖత్వం ఇంకేం లేదండి. ఎందుకంటే ఇది అబ్జల్యూట్ వే, పరిపూర్ణమైనటువంటి మార్గం అంటే ఇందులో ఎటువంటి సందేహం లేదు. అంటే ఇది ప్రతి ఒక్కరు ఇంట్లో టీవీలు, ఫోన్లు, స్మార్ట్ ఫోన్స్, ఇంటర్నెట్ ఇవన్నీ విధ్వంసం చేస్తున్నాయి పిల్లల హృదయాన్ని, మన హృదయాన్ని, అవునా కాదు? భౌతికమైన ఆసక్తులతో విధ్వంసం చేస్తున్నాయి. భక్తి అనేటువంటి చిగురించకుండా ఇప్పుడు హిరోషిమా నాగసాకిలో బాంబులు వేశారు, అలా గడ్డి కూడా మొదలట్లేదు ఇన్ని సంవత్సరాలు. అలాగా మొత్తం ఈ యొక్క టీవీలు, ఇంటర్నెట్ లైఫ్, ఈ యొక్క ఇంద్రియ భోగ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో మన హృదయంలో భక్తి మొలవకుండా చేస్తున్నారు.
అందుకని భగవద్భక్తి ఈ యొక్క రావాలంటే ఈ యొక్క Bhagavatam, చైతన్య చరితామృతం, ఈ గ్రంథాల యొక్క జ్ఞానం మన హృదయంలో ఉంటే అది అప్పుడు మంచి పంట వస్తుంది. అది భగవంతుని మనం నైవేద్యం పెట్టాలి. లేకపోతే ఏమి ఉపయోగం చెప్పండి మానవ జీవితం. దానికోసం ముఖ్యంగా మనం చేయాల్సింది శాస్త్రం పఠించాలా, Bhagavatam చదవాలి, హరినామం Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఇది నామం చాలా తీవ్రంగా తీసుకోవాలి. మీకు జపమాల తీసుకున్నారా? జపమాల తీసుకోండి, మీకు అక్కడ చాలా చెప్తారు. Bhagavad-Gita, Bhagavatam పుస్తకాలు అంటే పుస్తకాలు తీసుకోండి, డైలీ పారాయణం చేయండి, మీ ఆధ్యాత్మికమైన జీవితం మొదలుపెట్టండి. భగవంతుడి నామం జపం చేయకపోతే ఇంకా అది కంప్లీట్ మెటీరియలిస్టిక్ లైఫ్ అండి. జస్ట్ కర్మ పెంచుకోవడం ఇంకా అంతే, మనకేం అర్థం కాదు. కాబట్టి ఈ యొక్క నామం బాగా చేయండి, ఈ యొక్క Prabhupada వారి యొక్క గ్రంథాలు చదవండి. ఇది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏదో రోజు మనం పర్ఫెక్షన్ అటైన్ చేస్తాం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు.
స్వామి ఇప్పుడు జపమాల ఉంది కదా, అది అంటే జపం చేసి మీరు మెడలో వేసుకోకూడదు కదా.
మెడలో ఎందుకు వేసుకోవడం?
మామూలుగా చాలా మంది నేను చూస్తుంటాను, వేసేస్తుంటున్నాను, అందుకే వేసుకోకూడదు.
అట్లా వేసుకోకూడదు, వేసుకోకూడదు.
మెడలో వేసేది జపం పనికిరాదు. అంటే నేను ఈ మధ్యన అందులో బుక్లోనే అందులో చదివాను.
అది కంటిమాల ఉంటుంది. అప్పుడు కంటిమాల వచ్చేసి ఇప్పుడే వేయకూడదు. నియమాలు ఉంటాయి కొంచెం, మాంసము, మద్యము, దూరము, వ్యభిచారం లేకుండా డైలీ 16 మాలలు చేసి భగవంతుని నైవేద్యం.